సంఘంలో ఉద్యోగం లేని వారు ఉద్యోగం పొందడానికి ప్రమోషన్స్ రావడానికి సహాయం దయచేయండి అయ్యా. అయ్యా మీరే కృప చూపించండి తండ్రి. ధన్యవాదాలు సమయంలో మేము అడుగుతున్నాం ప్రభా. అయ్యా అయ్యా ప్రభా, అయ్యా విషయంలో నడిపించండి అయ్యా. సంఘంలో వివాహం వారి వివాహం జరిగినట్టు సహాయం దయచేయండి ప్రభా. సహాయం దయచేయండి అయ్యా. సహాయం దయచేయండి నాయనా. అయ్యా సహాయం దయచేయండి అయ్యా. సహాయం దయచేయండి నాయనా. అయ్యా సంఘంలో అభ్యంతర వివాహాలు కలిగి ఉండాలయ్యా. సంఘంలో కలిగి ఉండాలి ప్రభువా. అయ్యా మీరే కృప చూపించండి అయ్యా. మీరే కృప చూపించండి అయ్యా. మీరే కృప చూపించండి అయ్యా. అయ్యా తండ్రి, సంఘ సభ్యులు వ్యాపారములు చేతి పని ఉద్యోగంలో ఆయా పనులు చేయవారు వర్ధిల్లినట్లు సహాయం దయచేయండి నాయన. సహాయం దయచేయండి నాయన తండ్రి. అయ్యా సహాయం దయచేయండి ప్రభువా. అయ్యా సహాయం దయచేయండి నాయనా. అయ్యా నీ కృప చేత నాయనా మమ్మల్ని తృప్తిపరచండి ప్రభువా. అయ్యా సంఘంలో రక్షణ పొందడానికి సహాయం దయచేయండి తండ్రి నాయనా. రక్షణలో బలపడడానికి సహాయం దయచేయండి నాయనా. అయ్యా సంఘంలో ఆత్మీయంగా, మానసికంగా ఎదిగినట్లు సహాయం దయచేయండి నాయనా. సహాయం దయచేయండి ప్రభువా. అయ్యా నీ కృప చేత అయ్యా ఉన్నట్లు సహాయం దయచేయండి అయ్యా.
ప్రార్థన చేద్దాం. అందరూ భారం కలిగి 21 రోజుల ఉపవాస ప్రార్థన అంశాల కొరకు ప్రభువా ఈ అంశాలను దీవించండి నాయన.
స్తోత్రం, స్తోత్రం.
సంఘములోని కుటుంబంలో క్షేమం కొరకు సహాయం చేయి ప్రభువా. పిల్లలందరూ ఆత్మీయంగా జ్ఞానంగా చదువుకోవడానికి సహాయం చేయండి అయ్యా. ఉద్యోగం లేని వారు ఉద్యోగులు అవడానికి, ఉద్యోగస్తులు ప్రమోషన్ పొందడానికి ప్రభువా సహాయం చేయండి. సొంత గృహాలు దయచేయండి. వివాహ వయసుకు వచ్చిన పిల్లలకు వివాహాలు జరిగించండి. రక్షణ లేని వారికి రక్షణ దయచేయండి. మారు మనసు ఇవ్వండి. రక్షణలో బలపరచండి. సంఘం ఆత్మీయంగాను అయా ప్రార్థనా పూర్వకంగా సంఘమును బలపరచండి ప్రభువా. సంఘము క్రీస్తునందు పరిపూర్ణత చెందులాగును సహాయం చేయండి. సంఘము సాక్ష్యము కలిగి ఉండులాగును సహాయం చేయండి. సంఘం ప్రభువా మీ రాకడ కొరకు సిద్ధపరచండి నాయనా. అయా బిలిగ్రహం పట్ల మీ సంకల్పం జరిగించండి అయ్యా. నూతన మందిర నిర్మాణం కొరకై మీకు స్తోత్రాలయ్యా. మందిరం విషయమై ఆటంకాలు తొలగించండి అయ్యా. నిర్మాణాత్మకమైన మంచి ప్లానింగ్ ప్రభువా మీరే దయచేయమని అడుగుచూ ఉన్నానయ్యా. పనిచేసేవారు మంచిగా పని చేయనట్లుగా సహాయం చేయి ప్రభువా. అయ్యా ఇసుక, ఇనుము, ఇటుక, కంకర, సిమెంట్ మెటీరియల్ అంతా కూడా లోటు లేకుండా సమృద్ధిగా దయచేయి ప్రభువా. అయ్యా సంఘ సభ్యులందరూ ఆశీర్వదించబడి ఆర్థికముగా చేయూతనిచ్చులాగును వారిని పురికొల్పండి నాయనా. ప్రభువా సంఘస్థులందరూ హృదయపూర్వకంగా మందిర నిర్మాణ విషయాల్లో పాలు పొందినట్లుగా సహాయం చేయండి అయ్యా. తండ్రి సంఘంలో నూతన ఆత్మలు చేర్చబడినట్లుగా అయ్యా మీరు సహాయం చేయండి అయినా. ఆ రీతిగా ప్రార్థన చేసుకోండి అయ్యా. సహోదరులు ప్రార్థన చేయండి, మరి సహోదరులు ప్రార్థన చేయండి. భారం కలిగి ప్రార్థన చేసుకుందాం. అందరూ ప్రార్థన చేసుకోండి. అందరూ ఉమ్మడిగా ప్రార్థన చేద్దాం. ప్రభువా మీకు స్తోత్రాలు నాయనా.
పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, పరమ తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి ప్రభువా. ఇదిగో తండ్రి నాయన, మేమందరము కలిసి తండ్రి నాయన, సంఘం అంతా కలిసి తండ్రి ప్రభా మేము ప్రార్థన చేస్తున్నామయ్యా. అయ్యా, మా ప్రార్థన తండ్రి మీరు ఆలకించేవారు కదా తండ్రి ప్రభా. ఆలకించి తండ్రి ప్రభా విని నెరవేర్చేవాడు ప్రభువా. ఇదిగో తండ్రి ప్రభా, మేమేం అడుగుచున్నామో మీకు తెలుసు తండ్రి ప్రభా. మేమందరము కలిసి తండ్రి ప్రార్థన చేసినప్పుడు తండ్రి ప్రభా, మీ ఆత్మశక్తితో తండ్రి ప్రభ నెరవేరుస్తారయ్యా ప్రభా.
అవునయ్యా, ఏకీభవించుదాం, ఏకీభవించుదాం, స్తోత్రమని చెప్పండి.
మీ ఆత్మశక్తితో నెరవేరుస్తారు తండ్రి ప్రభ నాయన. ఇదిగో సంఘ కుటుంబాలు క్షేమంగా ఉండినట్లుగా, ఆర్థికంగా బలపడినట్లుగా, ఇదిగో సంఘంలో కావలసిన అవసరతలు తీర్చబడినట్లుగా సహాయం చేస్తారు తండ్రి ప్రభువా.
ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా,
ప్రభువా, అందుకు తండ్రి ప్రభా మేము కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం ప్రభువా. మరి ముఖ్యంగా తండ్రి ప్రభ నాయన సంఘము బలపడాలి ప్రభువా. ఆర్థిక విషయాలైతేనేమి, ఆరోగ్య విషయాలైతేనేమి తండ్రి ప్రభ నాయన, ఇదిగో తండ్రి నాయన నూతన మందిర విషయం అయితేనేమి తండ్రి ప్రభ, అయ్యా మేము చిన్న మందిరంలో, ఇరుకు మందిరంలో ఉన్నాం ప్రభువా. మా మందిరాన్ని విశాలమైన మందిరంలో మేము ఉండాలని ఆశపడుచున్నాం తండ్రి ప్రభా. మా ప్రార్థన వినివారు మీరు తండ్రి, మా ప్రార్థన విని నెరవేర్చువారు అయ్యా నువ్వు తండ్రి ప్రభ నాయన. ఏ ఆటంకము అభ్యంతరము మందిర విషయంలో ఆటంకాలు అభ్యంతరాలు లేకున్నట్లుగా సహాయం చేయండి తండ్రి ప్రభ. ప్రతి ఒక్కరూ తండ్రి ప్రభ నాయన ఒకే రీతిగా తండ్రి ప్రభ మేమందరము కలిసి ప్రార్థన చేయడానికి, ఆరాధించడానికి సహాయం చేయండి తండ్రి ప్రభ నాయన. ఇదిగో తండ్రి ప్రభ, మాకు కావలసిన తండ్రి ప్రభ మెటీరియల్స్ కానీ అవసరతలు కానీ తీర్చేవాడు నీవు తండ్రి ప్రభ నాయన. మా సమస్యలన్నీ తీర్చండి తండ్రి ప్రభ నాయన. ఉద్యోగాలు అయితేనేమి తండ్రి ప్రభ నాయన, మరి ఆర్థిక విషయాలైతేనే తండ్రి నాయన మీ చిత్తం బట్టి నెరవేర్చండి తండ్రి ప్రభ నాయన. కనికరం చూపించండి తండ్రి ప్రభ. మహిమ ఘనత ప్రభావములు చెల్లించుకుంటూ మరి మేము కోరుకునే తండ్రి ప్రభ నాయన ఈ పేపర్లో లిఖించబడిన 20 అంశముల కొరకు తండ్రి ప్రభ నాయన ప్రార్థన చేస్తున్నాం ప్రభువ. మా ప్రార్థన విని నెరవేర్చండి తండ్రి ప్రభ నాయన. మరి ముఖ్యంగా తండ్రి ప్రభ నూతన మందిరం పొందుకోవాలని ఆశపడుచున్నాం తండ్రి. విశాలమైన మందిరం మాకు కావాలి ప్రభువ. మీ చిత్తం బట్టి తండ్రి ప్రభ ఈ సంఘ బిడ్డలకు పురుకొల్పునట్లుగా సహాయం చేయండి. మహిమ ఘనత ప్రభావములు మీకే ఆరోపించుకుంటూ అయ్యా మేమందరము ప్రార్థన చేయడానికి సహాయం చేయమని యేసుక్రీస్తు నామమును బట్టి అడిగి వేడుకొని పొందుకుని ఉన్నాం తండ్రి. ఆమేన్.
ఆమేన్.